భారతీయ సినీ ప్రపంచంలో తనదైన ముద్ర వేసింది. బాలనటిగా తెరంగేట్రం చేసిన ఆమె ఆ తర్వాత హీరోయిన్గా చక్రం తిప్పింది. తెలుగు, తమిళం, మలయాళ, కన్నడ, హిందీ భాషల్లో అనేక చిత్రాల్లో నటించి మెప్పించింది. కానీ మీకు తెలుసా, ఆమె రజనీకి తల్లిగా, ప్రియురాలిగా, భార్యగా కనిపించింది. భారతీయ సినిమా ప్రపంచంలో 50 సంవత్సరాలు పూర్తి చేసుకున్నారు సూపర్ స్టార్ రజనీకాంత్. గోవాలో జరిగిన అంతర్జాతీయ చలనచిత్రోత్సవంలో జీవిత సాఫల్య పురస్కారాన్ని అందుకున్నారు. తమిళంలో దాదాపు 100కు పైగా సినిమాల్లో నటించారు. ఎలాంటి సినిమా బ్యాక్గ్రౌండ్లోని ఒక సాధారణ కండక్టర్ చిత్ర పరిశ్రమలో తనదైన ముద్ర వేశారు. రజనీకి తెలుగులోనూ మంచి ఫాలోయింగ్ ఉంది. ఆయన స్టైల్, స్వాగ్, మేనరిజం అంటే ప్రేక్షకులకు ఉండే క్రేజ్ గురించి చెప్పక్కర్లేదు. ఇదిలా ఉంటే రజనీ కెరీర్లో ఆయనకు తల్లిగా, ప్రియురాలిగా, భార్యగా నటించిన ఏకైక హీరోయిన్ ఎవరో తెలుసా? అంతేకాదు, వీరిద్దరూ మంచి స్నేహితులు కూడా. నటుడిగా తనకంటూ గుర్తింపు కోసం రజనీ చెన్నైకి వచ్చిన సమయం అది. అప్పుడే అవకాశాలు అందుకుంటూ పలు సినిమాల్లో చిన్న చిన్న పాత్రలు పోషించారు. కె బాలచందర్ దర్శకత్వం వహించిన అపూర్వ రాగంగల్ చిత్రంలో నటించే అవకాశాన్ని పొందారు. ఆ సినిమా తర్వాత అంతగా అవకాశాలు రాలేదు. రజనీకాంత్ నటించిన హిట్ చిత్రాల్లో ఒకటి మూండు ముడిచ్చు ఒకటి. 1976లో విడుదలైన ఈ చిత్రంలో రజనీకాంత్, కమల్, పలువురు ప్రముఖులు నటించారు. ఇందులో శ్రీదేవి పాత్ర చాలా ముఖ్యమైనది. శ్రీదేవి ఒక వృద్ధుడిని వివాహం చేసుకున్న 25 ఏళ్ల మహిళ పాత్రను పోషించింది. ఇందులో రజనీకాంత్ ఆ వృద్ధుడి కొడుకు పాత్రను పోషించారు. చిత్రంలో శ్రీదేవి కొడుకుగా కనిపించారు రజనీ. ఇప్పుడు ఆమె వయసు కేవలం 13 సంవత్సరాలు మాత్రమే. శ్రీదేవి, రజనీ కలిసి 16 వయతినిలే, జానీ, అదాలత్ వారిసు, రాణువీరన్, ఆడుపులి ఆటం, పోక్కిరి రాజా వంటి అనేక చిత్రాల్లో కలిసి నటించారు. సౌత్ సూపర్ స్టార్ రజనీకాంత్కి ఉన్న క్రేజ్ గురించి మనకు తెలిసింది. మన దేశంతో పాటు విదేశాల్లోనూ ప్రాణాలు ఇచ్చే అభిమానులు ఉన్నారు. ఆయనను ఫ్యాన్స్ ముద్దుగా తలైవా అని పిలుచుకుంటారు. స్టార్ హీరో సినిమాల కోసం ఫ్యాన్స్ ఎంతో ఆసక్తిగా వెయిట్ చేస్తుంటారు. ఇప్పటి వరకు వందల హిట్ చిత్రాలతో అలరించారు. ఇప్పటికీ తలైవా మూవీస్ కోసం కోట్లాది అభిమానులు ఎదురు చూస్తున్నారంటే అతిశయోక్తి కాదు. నిజానికి రజనీకాంత్ తమిళ హీరో అయినా దేశవ్యాప్తంగా విపరీతమైన క్రేజ్. ఏడు పదుల వయసులోనూ బ్యాక్ టు బ్యాక్ సినిమాల్లో నటిస్తూ బిజీగా ఉన్నారు. సినిమా కంటెంట్ ప్రాధాన్యతను బట్టి కుర్ర హీరోయిన్లతోనూ జతకడతారు. తమిళనాడులో రజనీ సినిమా అంటే అక్కడ పెద్ద పండగ. ఇదివరకు రజనీ కొత్త సినిమా వచ్చిందంటే తమిళనాడులోని పలు సెలవులు ప్రకటించాయంటే తలైవా ఫాలోయింగ్ ఏ స్థాయిలో ఉంటుందో అర్థం చేసుకోవచ్చు. ఇదిలా ఉంటే తలైవా సినీ ప్రయాణంలో ఒక హీరోయిన్ చాలా స్పెషల్. ఆమె ఎవరో కాదు, అతిలోక సుందరి శ్రీదేవి.